NTR triple action Aarti Jayanthi Padmanabham Chittoor Nagaiah నటించిన బ్రహ్మాండమైన సినిమా కులగౌరవం. ఆ రోజుల్లో ఆ కులగౌరవం 50 రోజుల వరకు బాగా ఆడినా కూడా ఆ తర్వాత సినిమా పెద్దగా ఆడలేదు. దానికి అనేక కారణాలు చెప్తారు. కారణాలు ఏమైనా సినిమా చాలా బాగుంటుంది. సినిమాలో త్రిబుల్ యాక్షన్గా చేసిన ఎన్టీ రామారావు చాలా గొప్పగా చేశారు. తాతగా, కొడుగ్గా, మనవడిగా. తాత తన కొడుకు పెళ్లిని అతను ప్రేమించి ఇంకో కళాకారుని పెళ్లి చేసుకుంటా ఉంటే ఏదో రకంగా కుయుక్తులు చేసి వాళ్ళిద్దరిని వేరు చేస్తాడు తాత. కానీ ఎప్పుడైతే కొడుకు తన భార్యతో వేరవుతాడో అప్పుడు ఆమె గర్భవతి. ఆ విషయం కొడుకు కూడా తెలియదు. అతను బాధపడి ఎట్టా దేశదిమ్మరిగా వెళ్ళిపోతే ఆమె కొన్ని రోజుల తర్వాత ఆమె కొడుకును ప్రసవిస్తుంది. అతనే డాక్టరు, అతను ఎన్టీఆర్. అంటే తాత, కొడుకు, మనవడు, ఈ రకంగా ముగ్గురు పాత్రలు ఎన్టీఆర్ బ్రహ్మాండంగా చేశారు. ఆ సినిమా కన్నడలో హిట్ అయింది, తమిళ్లో కూడా పర్వాలేదు, అన్నింటిలో పేకేటి శివరామే దర్శకత్వం వహించారు. కానీ తెలుగులో హిట్ కాకపోవడానికి కారణం పలువురు పలు రకాలుగా చర్చిస్తారు. ఒకటి, పేకేటి శివరాం ANR సంబంధించిన వ్యక్తి, అతను సరిగా కాన్సన్ట్రేట్ చేయలేదు తెలుగు సినిమాకు అని కొందరంటే, లేదు అప్పుడప్పుడే విడుదలైన విచిత్ర బంధం కలర్ సినిమా, మంచి సాంగ్స్, మంచి కాంబినేషన్, ANR వాణిశ్రీ ఆ మూలాన ఆడలేదు అనేటువంటి మరికొందరు. ఏదేమైనా ఈ కొందరు మాత్రం ఏమన్నారంటే విమర్శకులు చాలా ప్రశంసిస్తూ ఎన్టీఆర్ను చాలా చక్కగా నటించారు ఈ సినిమాలో, ఆయన వరకు బాగుందండి. మరికొందరు ఏమంటారంటే ఎన్టీఆర్ నటించినా కూడా ఒక్క క్యారెక్టర్ కొంచెం విలన్ టైప్ క్యారెక్టర్ ఉంటుంది, అంటే తాత క్యారెక్టర్, వాళ్ళని వేరు చేస్తానికి అతను చేస్తున్న ప్రయత్నాలు చాలా బాధ కలిగిస్తుంది. ఎన్టీ రామారావు అలాంటి పాత్ర చేయడం ఏంటి అని కొంతమంది కూడా విమర్శ చేశారు. అయినా కూడా ఆ సినిమా పట్ల ప్రత్యేకంగా అభిమానం, ఎందుకంటే సమాజం ఎండింగ్ అంటే సినిమా ఎండింగ్ చాలా గొప్పగా ఉంటుంది. కులాలు గౌరవాలకు ఇంపార్టెన్స్ ఇవ్వకండి, అందరూ ఒకటే అనేటువంటి మెసేజ్ పెట్టారు పేకేటి శివరాం. పేకేటి శివరాం తన దర్శకత్వంలో ఏ రకంగా అయితే కన్నడలో చేశారో, ఏ రకంగా అయితే తమిళ చేశారో అంతకంటే గొప్పగా ఈ సినిమా చేసి ఉన్నా కూడా సినిమా ఆడకపోయడానికి అనేక కారణాలు వెతకడం మొదలుపెట్టారు. కర్ణుడి మృత్యుకు కారణాలన్నీ అన్నట్టు. కానీ వీళ్ళు కొంతమంది జర్నలిస్టులు చాలా చక్కగా రాశారు, లేదండి తెలుగువారికి ఇది నచ్చలేదు అంతవరకు, కానీ పేకేటి శివరాం కాదు లేకపోతే విచిత్ర బంధం కాదు, ఆ సినిమా ఆడలేదు పర్లేదు, కానీ ఎన్టీ రామారావుకు మాత్రం విచిత్ర బంధం కన్నా ఈ కులగౌరవం చాలా గొప్ప మెసేజ్ ఉంది అనేటువంటి మంచి పేరు వచ్చింది. సో కులగౌరవం వల్ల ఎన్టీఆర్ వల్ల కోల్పోయింది ఏమీ లేదు, ఆ సినిమా 50 రోజుల వరకు భారీ ఆడింది అని అందరూ రకరకాలుగా దాన్ని అనుకుంటూ వచ్చారు.